రంగ సుజాత. ఇది బ్రిడ్జి ఇప్పుడు అందరూ అది అంతకు ముందు నడిచిపోతున్నారు అందరూ. ఇప్పుడు అది అట్లా ఒరిగింది ఒక రవ. మీరే చూస్తున్నారు కదా.
నీళ్ళు మొత్తం
నీళ్ళు మొత్తం ఇక్కడనే పోతున్నాయి. కాలువ నీళ్ళకి రావాలంటే పోతే భయపడిపోతారు అందరూ.
ఏం నీళ్ళమ్మా అవి?
కాలువ నీళ్ళు సార్.
నా పేరు వెంకటేశ్వర సార్.
చెప్పు నాయనా.
ఈ సుంకులమ్మ కొట్టాలని. ఈ నీళ్ళు మట్టుకు ఈడ డబ్బాలోనే పోతున్నా సార్, ఎన్నాళ్ళ నుంచి అయినా కానీ నీళ్ళు రావటం లే. మేము ఊరికే ఇక మోటార్లు వేసుకునేది అట్లా బార కట్టుకుని ఎడక బతుకుతున్నాం.
మీరు ఆయకట్టు ఉంది, అది మీకు ఆయకట్ట, కాలువ ఆయకట్టు?
అవతల కాలువ ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఓ సుమారు ఉంది సార్, దండిగుంది.
పొలాలు దండిగా ఉన్నాయి అందరికి.
ఎన్ని ఎకరాలు ఉంటది?
మాకే వచ్చేసి 3 ఎకరాలు ఉంది. వీళ్ళకి 3 ఎకరాలు ఉంది ఇక్కడ. అందరూ
చాలా మంది ఉన్నాయి. మా కొట్టాలు మొత్తం అట్టే ఉన్నాయి అన్ని.
అందరూ పండించుకుంటున్నారు.
మొక్కజొన్నలు పండించుకుంటున్నారు.
మొక్కజొన్న లేవు, నీళ్ళు రాక.
నీళ్ళు రాక.
మరి ఇది ఎప్పుడు చేస్తారంటున్నారు?
ఇది ఎప్పుడు చేస్తారు?
ఏమో సార్, అర్జీ పెట్టినామన్నారు, చేస్తామన్నారు, ఎవరు
కానీ చేయటం లేదు సార్. అయ్యో, నీళ్ళు పోని అట్ట పోతున్నాయి చూడు, అని అట్ట గంగలేకే పడుతున్నాయి ఆ కాలువలోటి.
నీళ్ళు మీరే చూడండి సార్, ఏమన్నా పడకాని రకం ఏమన్నా. ఇప్పుడు మేము ఇంక నుంచి ఇప్పుడు పోదాం అనుకుంటున్నాము. మళ్ళా అది పోవాలా, పడుతుందేం డౌట్.
ఒక్కడికే పోదాం, పడుతుందా ఏమో అని.